హే హాయ్ గాయ్స్, అందరూ ఎట్లుండ్రు? మంచిగుండ్రా? ఈరోజు పల్నాడు జిల్లాల అమరావతి శివాలయంకి అయితే పోదాం వచ్చేరి. వీడియో స్కిప్ చేయకుండా చూడురి. టెంపుల్లో ఫోన్ అలో చేసిర్రు. నేను ఎక్కడ ఇంచు కూడా పోనీయకుండా మొత్తం తీసిన. వీడియో మొత్తం చూసి ఎంజాయ్ చేయరి. చూసినారా, గిదే కృష్ణానది పాయ అని చెప్పి అంటారు. మా ఊరు తాను నుంచే మొదలవుతుంది. ఇంకా ఇట్లనే సరిగ్గా పోవాలి. అండ్ 2 బస్ స్టాప్స్ అయితే మారాలి. పోయే దారిలోని హనుమాన్ ప్రతిష్ఠ జరుగుతుండే, టైం లేక చిన్న క్లిప్ తీసిన. చూసినారు కదా, మస్తు స్పీడ్గా పోతున్నాం. బస్ స్టాప్కి వచ్చినాక మాట్లాడుతుండే. బస్ స్టాప్లో మస్తు రష్గా ఉన్నది, అందుకే వీడియో తీయలేకుండే. అమరావతికి బస్ అయితే స్టార్ట్ అయినది. బస్సులోని మస్తు కష్టపడి తీసిన, స్కిప్ చేయకుండా చూడురి. ఫైనలీ బస్ స్టాప్లో దిగినాం. గాడి నుంచి 1 కిలోమీటర్ నడుచుకుంటూ పోవాలి. అందరూ నడుచుకుంటూ పోతుండ్రు, మేము కూడా గట్నే పోతున్నాం. గట్ల అల్లదిగా చూస్తురు కదా గోపురం, గదే టెంపుల్. నేను జూమ్ చేసి తీసిన, ఇంకా పోవాలి. పూజకి కొన్ని కావాలి, అవి తీసుకొని మాట్లాడదాం. మా మమ్మీ సెట్టు తన పూజ చేస్తున్నది. 365 ఒత్తులైతే వెలిగిస్తుండే. నేను కూడా వెలిగించిన, షార్ట్ వీడియోలో పెట్టిన, పోయి చూడురి. మమ్మీ పూజ కంప్లీట్ చేసినది, నేను కూడా చేసేసిన. దర్శనంకి అయితే పోవాలి. గిట్ నుంచి దారి చూస్తున్నారు కదా, మస్తు మంది అయితే వచ్చిర్రు భక్తులు. అందరు గా పూజ చేస్తారు. నేను మమ్మీ దర్శనంలోనికి పోతున్నాం. పైసల దర్శనం కూడా ఉండే, కానీ మేము పోలే. చూస్తున్నారు కదా మెట్లతో ఎంత మంచిగా ఉన్నదో. దర్శనం చేసుకోనికి నేను మమ్మీ పోతున్నాం. కానొస్తుంది కదా సందు, గిట్ల పోవాలి. దర్శనం కోసం మస్తు మంది అయితే వచ్చిర్రు. గిడ కనిపిస్తుంది దుర్గమ్మ, పోగాలి నందీశ్వరుడు. గుడి పక్కన కృష్ణమ్మ నది ఉన్నదంటే పోయినాం. టెంపుల్ మొత్తం చూసినాం. మమ్మీ నేను 5 మినిట్స్ రిలాక్స్ అవుతుండే. గైస్, మమ్మీ నేనైతే రిటర్న్ అయినాం, బస్తానికి పోతున్నాం. ఈ వీడియో నచ్చితే like, share and subscribe, comment. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.